ఇది వచ్చేసి తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్, సాస్పేట్ మండల్, కొల్కూరు విలేజ్. ఎవరికైనా కావాలనుకుంటే కింద నెంబర్ ఉంటుంది, మాట్లాడుకోండి. 1,15,000, 1,15,000, 1,15,000. పనికి మళ్ళీ అన్నిటికీ గ్యారంటీ, కామ్కు సబ్కు గ్యారంటీ. చిన్న పిల్లలకి మళ్ళీ ఎవ్వరికి ఇట్లా పొడవు. వీడియోలు అందరు తీసి పెడతారు, ఫోటోలు పెడతారు, కానీ ఇంకో ఇట్లా ఫోన్ అడ్డం పెట్టి తీయాలి, ఇట్లా దూరం కంచి తీయాలి. ఇట్లా వీడియోలో ఇట్లా మంచిగా కనిపించాలి. కొందరు పెడతారు, అయితే వీడియో కూడా చూద్దాం అనిపించదు.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా తినకండి.